అండి, welcome to our channel. ఇవాళ మా అమ్మగారి ఊర్లో ఉన్నాం. అంటే my birth place ఇక్కడ ఇచ్చోడకు దగ్గరలో ఉంటది మా ఊరు వచ్చేసి. ఇక్కడ మనమ్మ నాకు వరుసకి అమ్మమ్మ అవుతదండి. చాలా ప్రేమ చేస్తది తను మా అమ్మ. అయితే వీళ్ళు సరదాగా ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇంకా రెస్పాన్సిబిలిటీస్ అన్ని కంప్లీట్ అయినాయి కదా, ఏం చేస్తున్నారంటే మాకు అంటే ఇప్పుడు మా పిల్లలు ఎవరైతే ఉంటారో, ఇప్పుడు అమ్మకి ఇద్దరు అబ్బాయిలండి, వాళ్ళ పిల్లలకి అందరికీ సరదాగా ఇంట్లో కూర్చొని, బిజినెస్ ఏం కాదండి, వాళ్ళు ఇలా సరదాగా ఇలా మా తెలంగాణ లాంగ్వేజ్ లో వచ్చేసి వీటిని పచ్చీస్లు అంటారండి. ఇవి మాత్రం అల్లుతున్నారు, అంటే వాళ్ళ కాలక్షేపం కోసం చేస్తున్నారు మా అమ్మగారు అమ్మమ్మ ఇద్దరు కలిసి. ఇప్పుడు మనకి ఇవి ఎలా అల్లుతుందో తను మనం చూద్దాం.
అమ్మగారి ఊరైనా కూడా పిల్లలు పెద్దగయ్యాక ఇక్కడ ఉండటం చాలా తక్కువ అయ్యిందండి. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీస్ పెరిగిపోయాయి కదా. చాలా రోజులకంటే I mean చాలా మంత్స్కి నేను ఇక్కడ అమ్మ దగ్గర ఉండటం జరిగింది. మంచి పల్లెటూరు అండి, చాలా బాగుంటుంది. నేను మా ఊరిని కూడా మీకు ఇంకొక వీడియోలో పరిచయం చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ, ఏం మరి ఇవి మా అందరు మా పిల్లలందరూ కోస్తున్నావు?
అందరికి చేత కాదు, కండ్లు కాని రావు. ముందు ఎప్పుడు వచ్చింది, అయితే ఇప్పుడు మళ్ళా తీసినాం వీటిని ఆడోడు కోసం.
అంటే ముందు నేర్చుకున్నావా అవి?
తీసి
నేర్చుకున్నావా? ఎట్లా, మీ అమ్మ దగ్గర నేర్చుకున్నావా ఎట్లా?
లేదు, ఇక్కడనే అడ్లలో జానకక్క వాళ్ళు పోయంగా చూసి నేర్చుకున్నా.
నేర్చుకున్నారు. అప్పటిది గుర్తుంచుకొని మళ్ళీ ఇప్పుడు పోసిస్తున్నావు అయితే మాకు ఇక.
అమ్మ ఊకే పచ్చిసే పచ్చిసే అనుడికి మరి ఒక పూసలు ఏముంది వస్తుండే పోసి చూద్దాం.
ముందు నేర్చుకున్నది ఎన్ని సంవత్సరాల కింద నేర్చుకున్నావు?
40, 43 ఏళ్ళ కింద.
43 ఇయర్స్ బ్యాక్ నేర్చుకుందంటండి. ఇప్పుడు ఇంకా ఇక అన్ని రెస్పాన్సిబిలిటీస్ అన్ని తీరిపోయినాయి అని చెప్పేసి సరదాగా వాళ్ళ పిల్లల కోసం అల్లుతుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అమ్మమ్మ, ఒకటి అల్లి చూపి మన వాళ్ళ. ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ఎన్ని పూసలతో చేసినావు?
నాలుగు.
నాలుగా? మళ్ళా లెక్క పెట్టుకుంటే వేయాలి ఇక.
మళ్ళా మూడు మూడు ఒక లైన్ దాకా.
ఆహాహా.
మళ్ళా అట్ లాస్ట్కు మూడు, మళ్ళా రెండు రెండు పూసలు.
రెండు రెండు. మంచిగా రంగురంగుల పూసలు తెచ్చుకున్నారు మరి.
మా బిడ్డ పోయి తెచ్చింది, పెట్టించింది. వస్తున్నా ఇక మమ్మీ వస్తుంది కొంచెం మమ్మీ.
ఇక్కడ మా అమ్మ పోస్తుందండి. అంటే ఇక్కడ మనమ్మ అమ్మమ్మ వరుస అవుతుంది కదా, ఇప్పుడు మా మమ్మీ పోస్తుంది. అమ్మమ్మ దగ్గరనే అమ్మ నేర్చుకోవటం జరిగింది. ఇంకా డైలీ వీళ్ళ పనులన్నీ కంప్లీట్ అయినాక ఇవి పోస్తుంది. అమ్మ, నువ్వెక్కడ నేర్చుకున్నావు?
నాకా మా చిన్నాయి నేర్పింది.
చిన్న నేర్పించిందా?
ఎన్ని రోజుల నుంచి పోస్తున్నారు?
నెల అయింది నేర్చుకోవాలంటే.
నేర్చుకో, ఒకటి పోయడానికి.
ఆ? నేర్చుకోవాలంటే నెల అయింది, నెల పట్టింది.
ఇప్పుడు ఎన్ని పోసినావు మరి?
నేనా? నాలుగు.
నాలుగు పోసినావు.
ఇవండి వీళ్ళు తయారు చేసినటువంటి పచ్చీస్లు. మీ ఊర్లో మీ దగ్గర వీటిని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పుట్టిన ఊరిలో ఇలా సరదాగా వీడియో చేయటం నాకైతే ఎంజాయబుల్గా అనిపించింది. మీకు వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీకు కావాల్సిన వాళ్ళకి షేర్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మీకు షేర్ చేస్తానండి. Thanks for watching.